మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ cm chandrababu రాష్ట్రాన్ని గడిలో పెట్టేందుకు పరిపాలనా పరంగా సీరియస్గా చర్యలు తీసుకోబోతున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు విస్తృతంగా ప్రచారం జరుగుతున్న ఫేక్ న్యూస్ పై ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఫేక్ న్యూస్ను ప్రచారం చేసి రాష్ట్రంలో అలజడులు సృష్టించే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని chandrababu నిన్న కలెక్టర్ల సమావేశంలో ప్రకటించిన వెంటనే అధికారులు రంగంలోకి దిగిపోయారు. హత్యలు, అత్యాచారాలంటూ తప్పుడు ప్రచారం చేస్తున్న జగన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీ సోషల్ మీడియా వరకు ప్రతి ఒక్కరిపై న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు రెడీ అయిపోయారు. ఏపీలో 36 మంది హత్యకు గురయ్యారంటూ ఢిల్లీలో ప్రచారం చేసిన జగన్ వారి వివరాలు కూడా ఇవ్వలేదు. ఈ అంశంపై న్యాయపరమైన చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వ ప్రాధాన్యాలు, పనులపై ఉద్దేశపూర్వకంగా చేసే తప్పుడు ప్రచారాలను ఏమాత్రం తేలికగా తీసుకోవద్దని chandrababu స్పష్టం చేసిన విషయం తెలిసిందే. దీంతో ఫేక్ న్యూస్ ప్రచారం చేసే వారిపై కేసులు పెట్టడంతో పాటు అలాంటి ట్వీట్లు చేసే వారిపై హిస్టరీ షీట్లు కూడా ఓపెన్ చేసే అవకాశం ఉంది. వారి సోషల్ మీడియా ఖాతాలపై నిరంతరం నిఘా పెట్టనున్నారు. డబ్బుల కోసం అలాంటి ట్వీట్లు పెడుతుంటే కఠిన చర్యలు తీసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రాజకీయంగా ఫేక్ ట్వీట్లు పెట్టేవారిపై కన్నా ఏపీ ఇమేజ్ను దెబ్బతీసేలా నిరంతరం చేసేవారి ప్రయత్నాలపైనే ఎక్కువగా దృష్టి పెట్టనున్నారు.